వాడు చచ్చిపోలే, వాడు బతుకున్నాడు ఇంకా ఈ దరిద్రం అంతా చూస్తున్నంటే వాడు చచ్చిపోలే.
చంపేయడం కాదు సార్, కానీ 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 వీడేం చెప్తున్నాడు, గోవా తీసుకెళ్ళా, అక్కడ పోలీస్ పోలీస్ కేసు అయింది సార్.
వీడి జ్ఞాపకాలు రాష్ట్రమే సార్, నా జ్ఞాపకాలు దేశంలో ఉన్నాయి. మరి దాంతో
ఒక ఒక అమ్మాయిని తను ఇప్పుడు తెలిసింది సార్,
చే అసలు మీ ఇద్దరితో మాట్లాడుతున్నాను ఏంద్రా బాబు, అటు తిరిగి మాట్లాడకుండా. అసలు మీరెవరు?
కాదు సార్,
అసలు అసలు
తన భర్త
మేమెవరు
మీరెవరు?
ముందు తన భర్త ముందు చెప్పాల్సిన అవసరం ఉందా?
మేమెవరు సార్?
వీడు
ఎవడు ఏంటి?
ఎవరు
బాగా బీచ్లో తిరిగాం, అక్కడ ఉన్నాం ఇక్కడ ఉన్నాం అని చెప్పాల్సిన అవసరం ఉందా
అవునరా భయ్, బాగా నువ్వు పోయా నా బిల్ ఎందుకు పెట్టినావురా మరి?
మరి నువ్వు ఓయో బిల్లు చూపెట్టావు?
సార్?
నువ్వే
ఓయో బిల్లే
నేను అదే
నువ్వు చెప్పు ఫస్ట్
పెట్టావు కదా ఇక్కడ.
నన్ను ఇప్పటికీ మీరు చెప్పడం లేదు మేడం.
వీడేగా మేడం పెట్టింది.
నేను ఓయోకి వెళ్ళానని చెప్పింది సెక్సువల్ కాంటాక్ట్ కోసం కాదు, తన తన మాట్లాడుకోవడం మాత్రమే.
అదే భజన చేయడానికి కదా, ఓ భజన చేస్తారా?
అదా
కొన్ని బలహీన స్థలంలో జరిగింది, కానీ అన్నిసార్లు వెళ్ళింది మాత్రం.
ఏంటి
ఇప్పుడు అందులో మేము లెక్కెట్టాలి, ఎన్ని ఎన్నిసార్లు బలహీనం ఎన్నిసార్లు స్ట్రెంత్ అనేది మేము లెక్క పెట్టాలా?
వీడు మేడం వీడు బలహీనుడు కదా, అందుకే నా దగ్గరకు వచ్చింది. నిజం వీడే ఒప్పుకుంటాడు బలహీనుడు అని.
మీ లాజిక్లో
ఏ ఆపండి అయ్యా మీరు ఆపండి.
వాడేగా సార్ ఒప్పుకుంది మరి ఇప్పుడు బలహీనుడు అని.
ఏ at the end of the day at the end of the day మీరు ఏమీ కాదు ఇక్కడ, అర్థమైందా? హక్కు అనేది ఉంటే కనుక లీగల్గా మేడం చెప్తారు, హక్కు అనేది ఉంటే కనుక ఆ మనిషికి ఉంటుంది. మీరిద్దరు ఇంకా నోరు మూసుకోండి, లేదంటే పోలీసులు ఇక్కడికే పిలుస్తాం.
సార్ నేను రేషన్ కార్డు కూడా అప్లై చేసిన, నా భార్యగా భార్య రికార్డ్స్ లేదు ఇవ్వరుగా మేడం.
పెళ్ళే అవ్వకుండా రేషన్ కార్డు ఎట్లా అప్లై
ఏ ఎవరు చెప్పారు మేడం?
రేషన్ కార్డు, ఆధార్ కార్డులు, వీడేమొచ్చి ఓయో బిల్లు, అసలు మాట్లాడవలసింది ఆ మహాతల్లి.
చేస్తారు?
అమ్మ వీళ్ళందరూ ఇందాక నువ్వు అన్నావు కదా కామ్ కామ్, అందరూ సానుకూలంగా శాంతియుతంగా తేల్చుకుందాం అనుకున్నావా? తేల్చు, శాంతియుతంగా నువ్వే తేల్చు.
సార్ నాకు ఆ ముగ్గురు కావాలి సార్.
నీ ముగ్గురు తగలయ్యా కాదు, వింటావా?
హ్మ్.
ఒకే ఒకే ఒక్క నిమిషం వింటావా?
చెప్పండి సార్.
ఇక్కడ అందరూ శాంతియుతంగా అందరూ హ్యాపీగా చూస్తున్నారు అనుకుంటావా? నీకు నిజంగా ఇప్పుడు పోలీసులను బయట పిలుస్తారు మేడం.
సార్ ఒక షాప్‌కెళ్తాం. మనకు నచ్చింది మనం కొనుక్కొనొస్తాం. కన్విన్స్ అయితే అయితే రాము గదా! నాకు ఈ ముగ్గురు నచ్చారు.
ఇంకో ఇద్దరు బయట ఉన్నారా?
లేరు సార్. వీళ్ళు ముగ్గురే ఉన్నారు.
అసలు సిగ్గులేదమ్మా, పెంపకమా ఇది? మీ తల్లిదండ్రులు పిలవాలా ఒక్కసారి ఫోన్ చేసి? ఏమనుకుంటున్నావు అమ్మా, నీకేం ఎక్కువ అమ్మా?
వాళ్ళ వాళ్ళ తప్పేముంది సార్? ఇది నా ఇష్టంతో నేను చేస్తున్నాను.
నీ సంబంధం లేదంటే కనీ పెంచినటువంటి నీ తల్లిదండ్రులకు సంబంధం లేదా?
వాళ్ళకి సంబంధం లేదు. సంబంధం లేదు సార్ వాళ్ళకి.
వాళ్ళ కన్న కూతురు ఎటువంటి క్యారెక్టర్ ఇక్కడ పబ్లిక్గా నలుగురికి చూపెడుతుందని చెప్పి ఆ తర్వాత నీ ఇష్టానుసారం అమ్మా, నీ ఇష్టానుసారమేనా?
వాళ్ళు ఒక్కసారి పెళ్లి చేసారు అంతే. వాళ్ళకి ఇంకేం సంబంధం ఉంటది?
మరి వాడిని ఎందుకు పెళ్లి చేసుకున్నావు?
అంతే కదా సార్.
అసలు పెళ్లి ఎందుకు చేసుకున్నావు? వాడితో కలిసి ఉండవలసినటువంటి
నేను
బ్రో బ్రో
అవసరం ఏంటి?
నేను అరేంజ్ మ్యారేజ్ చేశారు సార్
నువ్వు విడాకులు ఇస్తావా?
చెప్పు.
నాకు.
వాడు ఏమన్నా ఇస్తాడు?
నువ్వు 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 విడాకులు
ఒరే
ఆఫ్
ఇస్తావా?
మేడం మేడం ఇప్పుడు
వాడు ఏ వాడు విడాకులు ఇస్తాడా ఇస్తరాకులు ఇస్తాడా మీకు అనవసరం, ఉండండి.
అరే ఖర్చు మొత్తం నేనే పెట్టుకుంటాను, నువ్వు విడాకులు ఇస్తానంటే దానికి ఏ ఖర్చు అంతా ఓకేనా? నీకేమైనా కావాలని చెప్పు, ఎదురు డబ్బులు ఏమైనా కావాలని చెప్పు, నేను ఇస్తాను.
లేదు. నేను తనని వదిలిపెట్టను. తను నాకు కావాలి.
ఎందుకు వదిలిపెట్టావు?
వంట వండరా నీకా? వంట వండాలా వాడు?
నువ్వెవరు?
మేము పెళ్లి చేసుకున్నాం. పెళ్లి చేసుకున్నాం.
మరి నన్ను ఏం చేసుకుంటావు? నన్ను ఏంటి షేర్ చేయలే?
నేను నిన్ను లైక్ చేశాను. లైక్ చేశాను.
వీడిని షేర్ చేసినావా?
తన్ని లవ్ చేశాను.
ఆహా, అదే ఉన్నట్టుంది.
సబ్స్క్రైబ్ చేసింది.
లైక్ షేరు నువ్వు నీ మెంటల్. సార్ వాడు వీడు ట్రాప్ చేసారని అనిపిస్తుంది నాకు. నేను ఇక్కడి నుంచి తీసుకుని ఒరే ఆ పిల్లకు వంద అనిపిస్తుందిరా,
నీకేమనిపించింది కాదు, ఆ పిల్లకి ఏమనిపించింది కదా మ్యాటర్. మేడం ఇతను ఇతను ఫస్ట్ నుంచి బాగా ఇబ్బంది పడుతున్నాడు మేడం.
ఆ ట్రాప్ చేయాల్సిన అవసరం ఏముంది బ్రో?
అంటే
ఆ అబ్బాయికి ట్రాప్ చేయాల్సిన అవసరం ఏముందయ్యా?
ఏయ్ ఈ మీరందరు కాదయ్యా,
ఆయన హస్బెండ్.
నేను పెళ్లి చేసుకున్నాను అన్నయ్య.
మీరందరూ ఏ గంగలో దుంకుతారో అక్కడ దుంకండి. మొగుడుగా అతను ఉన్నాడు, అతను ఏం చెప్తాడో అందరికీ
మేమిద్దరం దోకం మేమిద్దరం దోకం వీళ్ళిద్దరం దోకం అన్నాం సార్.
నువ్వు పోరా.
స్విమ్మింగ్ వచ్చా అందరికీ, పక్కన పెట్టండి.
వీళ్ళిద్దరికి రాదు సార్.
నువ్వేమనుకుంటావు? ఈ దరిద్రం అంతా చూసిన తర్వాత మాకే వాంతి వస్తుంది, నీకెలా ఉంది?
నేను చెప్తాను సార్.
చెప్పు బాబు.
ఇంతకు ముందు వీళ్ళు ఇద్దరి గురించి తెలియనప్పుడు నేను మీ దగ్గర నా బాధను చెప్పుకొని మీరు సర్ది చెప్పిన తర్వాత నా భార్యను నేను ఇంటికి తీసుకెళ్దాము అని అనుకున్నాను సార్.
ఏడు తీసిపోతుంది ఇంటికి నేను తీసుకు
ఏయ్ ఉండు.
ఆగవయ్యా.
టికెట్లు బుక్ చేసా ఇంటికి వెళ్తున్నావు.
చెప్పు, ఆగు, మధ్యలో ఎందుకు మాట్లాడతావు,
మీరు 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 అడిగిందే జరుగుతుంది ఇక్కడ. ఆగండి, మీరు ఏది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? మీలాంటి దరిద్రం చూసినాక అతను ఒక హస్బెండ్ గా కంటిన్యూ అవ్వాల్సిన అవసరం అతనికి లేదు.
ఆగండి.
అతని జ్ఞానం వచ్చిందా లేదా అని తెలియచేయడం కోసం మేము అడుగుతున్నాం.
మీరిద్దరు ఇప్పుడు పండగ చేసుకుంటారేమో అతను బ్రేకింగ్ న్యూస్ చెప్తే.
వాడు టికెట్ నేను ఫ్లైట్ బుక్ చేస్తా, అది వాడు వదిలిపెడితే.
నా నాకు వాడితో పెళ్లి కాక ముందు ముందు
అది సార్,
ఏ ఆపండి అయ్యా, ఆపండి ఆపండి,
నుంచి పండగే మేడం నాకు.
చెప్పు, నువ్వు చెప్పు తమ్ముడు, నువ్వు
పిచ్చివాగుడు పిచ్చిగోల.
అది సార్.
నువ్వు ఏ నిర్ణయం తీసుకుంటావు, నీ జీవితం బాగుపడే నిర్ణయం నువ్వు తీసుకో.
ఇంతకుముందు వాళ్ళ గురించి నాకు తెలియదు కాబట్టి, నలుగురు సమక్షంలో నేను తాళి కట్టాను కాబట్టి నా పరువు బజార్కి అందరికీ తెలియకూడదని, నలుగురు మా గురించి చెడుగా అనుకోకూడదు, మేము మేమే సర్ది చేసుకోవాలా అనుకున్నాను సార్ ఇంతకుముందు.
రైట్.
అందుకని చెప్పి మీ దగ్గరికి వచ్చాను. ఇప్పుడు ఇంత తెలిసిన తర్వాత వీళ్ళిద్దరి గురించి నాకు తెలియకుండా వాడితో, వాడు తెలియకుండా ఇంకొకటితో అలా ఉండి అలా చేస్తుంది కదా, నాకు నచ్చలేదు సార్.
ఇంకా తెలియనటువంటి కథలు ఇంకా ఎన్ని ఉన్నాయో.
నాకు డివోర్స్ కావాలి.
అరే ఈ డిస్కస్
నచ్చకపోతే ఇచ్చేసి అవసరం లేదు.
డివోర్స్
పోరా
నువ్వు అరే నువ్వు
తీసుకుంటున్నా నువ్వు,
బాబు, నువ్వు
వద్దురా రే
అరే తీసుకెళ్ళిపోరా
పోరా, ఒక సెకండ్ ఆలోచిద్దాం పో, నువ్వు పో,
అరే మీరు చెప్పేది
నువ్వే,
నువ్వు పోరా రే పో.
ఏంటయ్యా?
నేను చెప్తున్నది అదే,
ఆయనకు ఒక క్యారెక్టర్ ఉంది, ఆయన చెప్తున్నది అదే.
నువ్వంటే నాకిష్టం. నేను నిన్ను వదలను.
నాకు అవసరం లేదు. ఎందుకు వాళ్ళ దగ్గర వెళ్ళు, నాకు అవసరం లేదు, రేపే డివోర్స్ ఇచ్చేస్తాను నేను,
అరే!
ఒరే ఇప్పుడు ఇయ్యరా, ఇప్పుడు
ఎందుకు ఎందుకు డైవర్స్ నేనివ్వను.
ఇప్పుడే రాసి ఇచ్చేస్తా,
నువ్వెందుకు వాడిని బతిలాడుతున్నావు, వాడిని ఎందుకు
నేనివ్వను.
ఇప్పుడే ఇచ్చేస్తాను.
బతిలాడుతున్నావు? నీ స్టేటస్ ఏంది?
తన్నెలా వదులుకోవాలి? నాకు తను కావాలి.
ఎవరు ఎవరు
నాకు అవసరం లేదు సార్,
ఉండు, మీ ఇద్దరు ఆగండి, వాళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారు, ఒక్క నిమిషం ఆగండి.
నాకు తను కావాలి.
నాకు అవసరం లేదు సార్.
నేను తనని వదులుకోను.
మేడం మీరే నాకు న్యాయం చేయాలి.
నేనంటే ఇష్టం అన్నావు.
అవసరం లేదు, ఇష్టం ఉంది, ఇంతకు ముందు
ఇప్పుడు దాకా ఒక ఫైవ్ మినిట్స్ ముందు వరకు నువ్వేదో పెద్ద గొప్ప వనితవని ఆయన భార్య కావాలండి ఏదో మాట్లాడుతుంది ఫ్రెండ్స్ తో, అది కట్ చేయండి అన్నారు.
ఉంది.
ఇది ఈ షాకింగ్ వింటే మాకే పెద్ద బీభత్సంగా అనిపించిందమ్మా.
మేడం మేడం
మేడం ఆ
నీకు ముగ్గురు
మేడం
టైంలో నాకు వాళ్ళు కరెక్ట్ అనిపిచ్చింది.
కావాలి నలుగురు కావాలి అంటున్నావు ఏంటి నువ్వు?
నాకు ఆ టైంలో వాళ్ళు
మేడం మీరు అమ్మాయితో
ఏ అమ్మా పిచ్చి
కరెక్ట్ అనిపిచ్చింది.
అమ్మాయితో ర్యాష్గా మాట్లాడదు మేడం.
పిచ్చి వాగుడు వాగు మాట్లాడక అసలు.
మీరు
మేడం మనం ర్యాష్గా మాట్లాడుతున్నాం, అతను కోపం వస్తుంది.
మీరు ర్యాష్గా మాట్లాడతారు మేడం, మొదటి నుంచి మీరు ర్యాష్గా మాట్లాడుతున్నారు.
మీరు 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 ఆమెని ఫస్ట్ ఫస్ట్ నుంచి నెగిటివ్నే
ఆ అమ్మాయిని ర్యాష్గా మాట్లాడితే మాత్రం మీకు బాగోదు, ముందు చెప్తున్నా.
ఏ ఏం మాట్లాడతా మీరు చేసే పని ఏంటి?
చూస్తారు మేడం, ఎందుకు నాకు అనిపించింది మీరు నిజం మేడం, ఎందుకు మేడం అట్లా అంటారు?
మళ్ళీ మేడం మీద వేలెత్తి మాట్లాడుతున్నారేంటి మీరు?
మీరు నెగిటివ్ చూడకండి, వాడు ఎంత చేసిండో తెలియదు కదా.
ఏ సిగ్గుశరం ఏమన్నా ఉందా? ఎలా పెరిగావు నువ్వు?
మంచిగానే పెరిగింది మేడం.
చిన్నప్పటి నుండి ఇలాగే ఒక్కొక్క లేడీకి ముగ్గురు ముగ్గురు ఉండడం ఎక్కడ చూసావా నువ్వు?
నాకైతే ఒక్కలే మేడం, దానికి ముగ్గురు ఉన్నారు,
ఇక్కడ ఈ ఆడదాన్ని చూస్తున్నా నేను ఫస్ట్, మళ్ళీ దాన్ని నువ్వు సపోర్ట్ చేయడం ఒకటి.
దానికి ఎంతమంది ఉన్నారు తెలియదు మేడం, నాకైతే ఒక్కలే.
ఏ సిగ్గులేదా నీకు?
నాకు లేదు మేడం, ఎందుకు మాట్లాడుతుంది మేడం, నాకు బాధ అవుతుంది.
నోర్మై మాట్లాడక అసలు నువ్వు. ఛీ,
ఏంది దేనికయ్యా బాధ అయ్యా, దేనికయ్యా బాధ అయ్యేది?
నీ మాటలు వింటుంటే బాగా బాధ అవుతుంది. చెవులు ఎందుకున్నాయా అని బాధపడుతున్నాను నేను.
ఏమయ్యింది బాధ అయ్యేది?
ఇలాంటి వినాల్సి వస్తుందా?
వాళ్ళకి అందరికంటే ఎక్కువ హక్కు నాకే ఉంది మేడం,
వాడు విడాకులు ఇస్తున్నాడంటే మీరిద్దరు ఎగిరి గంతేస్తున్నారు, తర్వాత మీరిద్దరు ఎలా కొట్టుకు
నాకే ఎక్కువ హక్కు ఉంది సార్ వాళ్ళిద్దరికంటే ఎక్కువ టైం నాతోనే ఉన్నది.
హక్కు ఏదిరా బాబు, హక్కు.
నానా ఒక్క నిమిషం, మేము చాలా కూల్గా వింటున్నామని పిచ్చి పిచ్చిగా రెచ్చిపోయి మాట్లాడుతున్నారు మీరు.
అవును మేడం, నిజం మేడం.
మాకు ఇది కొంచెం ఎంటర్టైన్మెంట్ లా అనిపించింది, ఎందుకంటే ఇద్దరు పిచ్చోళ్ళు వచ్చి ఏంటి ఇట్లా మాట్లాడుతున్నారు, ఇంత సైకిక్ గా ఉన్నారు ఇట్లా అని మేము వింటున్నాం తప్ప
కాసేపు నవ్వొచ్చింది
మేడం అది పిచ్చి కాదు మేడం.
ఆవిడ్ని సీరియస్ అవ్వద్దని, ఆవిడని సీరియస్ అయితే మేము ఊరుకోమండి అనేటట్టయితే మొత్తం అందరికి చెంపలు పగిలిపోతాయి. మళ్ళీ ఆ అమ్మాయిని ఏమన్నది మీరెవరు చెప్పడానికి? అది చేసిన పని వల్ల ఈ రోజు ఒక అబ్బాయి జీవితం నాశనం అయింది ఇక్కడ. ఎంత కొవ్వొచ్చి మాట్లాడుతున్నారు తెలుసా మీరు ఇక్కడికి వచ్చి?
అందుకే విడాకులు ఇవ్వమంటున్నాను మేడం. ఎందుకు మరి?
నాశనం అయితే బాగా చేసుకోమని మేడం, మాకేం ప్రాబ్లం లేదు.
ఏ ఒక అమ్మాయితో ముగ్గురు ఉంటారా? ఆవిడ ముగ్గురు కలిపి అందరినీ ఉంచుకుంటుందా?
అక్కడ.
తప్పే ఉంది మేడం.
ఆ అమ్మాయిని నేనేం అనకూడదా?
ఎక్కడే
మీరు వచ్చి వకాలతో తీసుకొని మాట్లాడుతున్నారా?
మేడం ముగ్గురితో ఒకసారి అయితే ఉండట్లేదుగా మేడం, ముగ్గురితో ఒకసారి అయితే ఉండట్లేదు కదా.
మీ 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 ముగ్గురు సొసైటీకి చాలా అవసరం అమ్మా. ఎవరు ఎంతమందితో అన్నా తిరగొచ్చు, మేమంతా గ్రూప్ గా ఉంటామని మాట్లాడుతున్నారు సిగ్గు లేకుండా.
అమ్మాయి నాకు అవసరం మేడం.
నాకు అత్యవసరం మేడం.
మేడం నాకు వాళ్ళిద్దరు కావాలి మేడం.
అచ్చే అగా పిచ్చ మాటలు నువ్వును.
నేను ప్రేమించాను మేడం వాళ్ళిద్దరిని.
పిచ్చెక్కిందా నీకేమన్నా? పిచ్చెక్కిందా నీకేమన్నా?
పిచ్చెందుకు మేడం?
తల్లి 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 నువ్వు ఆగు, మేడం మాట్లాడు, నువ్వు ఆగు.
పిచ్చెక్కిందా నీకేమన్నా చెప్తున్నాను. వింటున్నాం కదా అని మేమేదో ఓకే వచ్చారు టైం ఇచ్చారు కానీ మీ ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తున్నారు. నువ్వు సొసైటీలో బతకడానికి అవకాశం ఉన్న వ్యక్తివేనా అసలు? ముగ్గురు కావాలా నీకు ఒక్కొక్కసారి? అంత కొవ్వెక్కి కొట్టుకుంటున్నావా? ఆ అబ్బాయికి ఏదో ఇది చేసి వాళ్ళకి కట్ చేద్దామని మేము చూస్తే నీ భాగోతం విన్నాక ఎంత దారుణంగా మాట్లాడుతున్నావు నువ్వు. టూ అవర్స్ నుంచి నడుస్తుంది ఈ పంచాయతీ అంతా. భర్తను కట్ చేయమని మాట్లాడుతున్నారు వాళ్ళు. ఏనా నీకు ఇప్పుడు క్లారిటీ ఉందా? ఇదే కోసం నిన్ను స్టార్టింగ్ లో అడిగా, మొత్తం స్టోరీ విన్నాక ఏ డెసిషన్ తీసుకుంటావు ఒకసారి ఆలోచించినానా అని. ఇప్పుడు క్లారిటీ వచ్చిందా? ఈవిడికి నువ్వు కావాలేమో, నీకు ఆ అమ్మాయి అవసరంలా గుర్తుపెట్టుకో. ఎందుకంటే ఆ అమ్మాయి ఎట్టే టైము చెడు కూడా ఆడేస్తుంది మగాళ్ళని. అర్థమవుతుందా?
అర్థమైంది madam.
నీకు డైవర్స్ ఇప్పించే బాధ్యత నాది.
Okay madam. Thank you madam.
మేము ఇంకా ప్రొసీడింగ్స్ మాట్లాడిన తర్వాత కంక్లూజన్ మాట్లాడతా.
Okay madam.
ఆవిడని సీరియస్ అవ్వద్దని వాళ్ళిద్దరూ మాట్లాడారు చూసి దానికి కోపం వచ్చింది నాకు. ఆవిడ సీరియస్ అవ్వద్దా అవ్వద్దా అసలు ఇట్లా వదిలేస్తే ఎట్లా? తల్లిదండ్రులు చెప్పరు, భర్త చెప్పరు,
నేనున్నాను మేడం తనకి, నేను నేను చూసుకుంటా,
నేను చెప్తాను,
చెప్పడానికి ఉన్నారమ్మా మీరు.
నేను చూసుకుంటాను మేడం.
మీరు చెప్పే చూసుకుంటున్నారు కదా ఇట్లా.
నువ్వెవర్రా చూసుకోవడానికి?
మీకు ఏ హక్కు ఉందని మాట్లాడుతున్నారు ఇక్కడ అసలు?
ఏ హక్కు ఉందని గేటుకి వచ్చిన మేడం?
మీ మీ భాగోతాలు తెలియజేయడానికి ఇక్కడ తీసుకొచ్చాం తెలుసా?
నాకు హక్కు ఉంది కాబట్టి మేడం ఇటుకు వచ్చింది.
ఈ అబ్బాయికి సేవ్ చేయడానికి, ఈ అబ్బాయికి న్యాయం చేయడం కోసం మీ ఇద్దరిని ఇక్కడ తీసుకొచ్చాం.
వాడికి ఎక్కడో అన్యాయం జరిగింది మేడం.
ఎవరికి పంచాలా అని ఇక్కడ ఆవిడ పంపకాన్ని చేయడానికి కాదు. ఆగండి, ఇంకో గంట ఆగితే మిమ్మల్ని పోలీసులు పిలిచి ఎక్కడ పంపించాలో పంపిస్తాం. ఈయనకి ఆ రైట్స్ ఉన్నాయి. మీ ఇప్పుడు మీ ఇద్దరు చేసిన భాగోతం అంతా ఎందుకు ఎంటర్టైన్ చేసామో తెలుసా? అతనికి ఎవిడెన్స్ ఇవ్వడానికి, లీగాలిటీ కోసం ఎంటర్టైన్ చేసాం మిమ్మల్ని.